ఇవాళ చివరికి మన పిల్లలు, మన దుఃఖం, మన బాధ మన పిల్లలకు రావద్దని చెప్పి ఇప్పుడు ఉపాసం ఉండి కాయకష్టం చేసి మన పిల్లల్ని ఇంజనీరింగ్ చదివిస్తా ఉన్నాం, మన పిల్లల్ని పీజీ చదివిస్తా ఉన్నాం, మన పిల్లల్ని డాక్టర్ చదివిస్తా ఉన్నాం. కానీ ఆ పేద పిల్లలు చదువుకునే కాలేజీలలో ఫీజు ఇస్తున్నారా? ఫీజు రియంబర్స్మెంట్ రెండు సంవత్సరాలు ఎగించకుండా ఎగబెట్టిండు కేసీఆర్. ఇవాళ వీళ్ళు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, నాలుగు సంవత్సరాలు అయింది. ఇంజనీరింగ్ కాలేజీలో శరీరమైన విద్యార్థి ఇవాళ పాస్ అయి బయటికి పోవాలి, సర్టిఫికేట్ తీసుకొని బయట బయట దేశానికి పోవాలన్నా సర్టిఫికేట్ తీసుకొని ఉద్యోగానికి పోవాలంటే సర్టిఫికేట్ లేదు. ఉన్న వాళ్ళంటే తీసుకొచ్చుకుంటున్నారు. కానీ నా పేద కూరగాయలు అమ్ముకునే తల్లి, నా పేద రిక్షా తొక్కు, నా ఆటో నడుపుకునే తండ్రి ఎక్కడ తెచ్చిస్తారు నాలుగు లక్షల రూపాయలు ఫీజు? మీరు అడుగుతున్నారు ఎక్కడన్నా? ఇవాళ కాలేజీలు బంద్ పెట్టిండు. మన పిల్లలు చదివే కాలేజీలు బంద్ పెడితే ఎన్నికలు ఉన్నాయని చెప్పి రేపో మాపో ఇస్తా అని చెప్తా ఉన్నారు. దాని గురించి ఎవరు చర్చ పెడతలేరు ఇక్కడ. మన పిల్లలకి, నిరుద్యోగ పిల్లలకి ఉద్యోగం వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నెల నెల ఇస్తా అని చెప్పిండ్రు. ఇచ్చి మీకు ఎక్కడ నాలుగు వేల రూపాయలు మన పిల్లలకి? మన ఆడపిల్లలు చదువుకుంటా ఉన్నారు, డిగ్రీ చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, ఇచ్చిందా మనకు? ఇవాళ చెప్పుకుంటా పోతే ఒడవదు. దాని గురించి చర్చ జరగాలి. ఎవడు చెప్తలేడు ఈ మురికి వాసన నుంచి బయటపడేస్తామని, ఎవడు చెప్తలేడు మీకు ఉపాధి కల్పిస్తామని, ఎవడు చెప్తలేడు మీకు నల్లాలు ఇస్తామని, ఎవడు చెప్తలేడు నీ ఇల్లు కట్టుకోవడానికి ఇంత జాగిస్తా అని చెప్పి, ఎవడు చెప్తలేడు నీకు మంచి ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాత్రం ఎవడు చెప్తలేడు. కానీ నాకే ఓటేయి, నాకోటేయి ఇవాళ పంచుతాడు. ఒకడు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పంచిండట, మళ్ళీ ఒకడు పదిహేను వందలు వెయ్యి రూపాయలు చొప్పున వాళ్ళు పంచుతున్నాడట. ఎవడి అబ్బ సొమ్ము కాదు, ఆలోచించుకోండి. ఇవి ఎవరి అబ్బ సొమ్ము కాదు.